వ్యవసాయేతర రంగంలో సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమలను స్థాపించే ఉద్దేశ్యంతో నిరుద్యోగ యువతకు, మహిళలకు ఆర్థిక సహాయం అందచేయటానికి కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి ఉపాధి కల్పనా కార్యక్రమం అంటే PMEGP పథకాన్ని అమలు చేస్తోంది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలు చేయబడుతున్న ఒక క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకం. కేంద్ర ప్రభుత్వ ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ నోడల్ ఏజెన్సీగా, KVIC రాష్ట్ర శాఖలు, రాష్ట్ర ప్రభుత్వ ఖాదీ బోర్డు, జిల్లా పరిశ్రమల కేంద్రం మరియు కాయిర్ బోర్డు ద్వారా అమలు చేయబడుతోంది. ప్రధాన మంత్రి ఉపాధి కల్పనా కార్యక్రమం ద్వారా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని నిరుద్యోగ యువతకు, SHG మహిళలకు స్వయం ఉపాధి పథకాలు చేపట్టటానికి బ్యాంకుల ద్వారా రుణాలు అందచేయబడతాయి. స్వయం ఉపాధి కల్పించటం ద్వారా సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమలు స్థాపించటం, ఉన్న ఊరిలోనే ఉపాధి అవకాశాలు కల్పించటం, వలసలను నివారించటం, సంప్రదాయ గ్రామీణ హస్తకళలను పునరుజ్జీవనం చేయటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశాలుగా చెప్పవచ్చు. PMEGP పథకం ద్వారా 1000 రకాలకు పైగా ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం అందచేస్తారు. మోడల్ ప్రాజెక్టులు ఈ స్క్రీన్ మీద చూపిన వెబ్సైటు నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొత్తగా ప్రారంభించే యూనిట్లకు మాత్రమే ఈ పథకం క్రింద సహాయం అందుతుంది. ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, అటవీ ఆధారిత పరిశ్రమలు, హ్యాండ్మేడ్ పేపర్, ఫైబర్ ఉత్పత్తులు, ఖనిజ ఆధారిత పరిశ్రమలు, పాలిమర్, రసాయన పరిశ్రమలు, Rural ఇంజనీరింగ్ పరిశ్రమలు, సేవారంగ పరిశ్రమలు స్థాపించటానికి ఈ పథకములో అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. PMEGP పథకం క్రింద లబ్ధి పొందాలంటే అభ్యర్థి యొక్క వయస్సు 18 సంవత్సరాలు నిండాలి. సేవారంగంలో 5 లక్షల రూపాయల పైబడిన పరిశ్రమలు స్థాపించాలనుకునే వ్యక్తులు మరియు ఉత్పత్తి రంగంలో 10 లక్షల రూపాయలు పైబడిన యూనిట్లు స్థాపించాలనుకునే వ్యక్తులు కనీసం 8వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. PMEGP పథకం క్రింద జనరల్ కేటగిరీ అభ్యర్థులకు పట్టణ ప్రాంతాల వారికైతే 15%, గ్రామీణ ప్రాంతాల వారైతే 25% మార్జిన్ మనీ లభిస్తుంది. అదే షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు, మహిళలు, మైనారిటీలు, అంగవికలురు, మాజీ సైనికులకు పట్టణ ప్రాంతాల వారికి 25%, గ్రామీణ ప్రాంతాల వారికి 35% మార్జిన్ మనీ లభిస్తుంది. జనరల్ కేటగిరీ లబ్ధిదారులు 10%, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు, మహిళలు, మైనారిటీలు, అంగవికలురు, మాజీ సైనికులు 5% ప్రాజెక్టు వ్యయాన్ని లబ్ధిదారుని వాటాగా చెల్లించాలి. PMEGP పథకం క్రింద ఉత్పత్తి రంగంలో యూనిట్లకు గరిష్టంగా 50 లక్షల రూపాయలు వరకు, సేవా రంగంలో యూనిట్లకు గరిష్టంగా 20 లక్షల రూపాయలు వరకు రుణం పొందవచ్చు. రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం 10 లక్షల రూపాయల వరకు రుణాలకు ఎటువంటి పూచీకత్తు అవసరం లేదు. 10 లక్షల రూపాయలు పైబడిన ప్రాజెక్టులకు బ్యాంక్ నిబంధనల ప్రకారం సెక్యూరిటీ సమర్పించాలి. ప్రాజెక్టు వ్యయంలో బ్యాంకులు 95% వరకు రుణాన్ని మంజూరు చేస్తాయి. 15 నుంచి 30% వరకు మార్జిన్ మనీ ప్రభుత్వం మంజూరు చేస్తుంది. వడ్డీ రేటు 11 నుంచి 12% చెల్లించాల్సి ఉంటుంది.
రుణం చెల్లింపు వ్యవధి 3 నుండి 7 సంవత్సరాలు ఉంటుంది. PMEGP పథకం కొరకు దరఖాస్తు ప్రక్రియ మొత్తం ఆన్లైన్ పోర్టల్ ద్వారా చేసుకోవాలి. దరఖాస్తుతో పాటు కుల ధృవీకరణ పత్రం, Rural area certificate, project report, EDP శిక్షణ పూర్తి చేసుకున్నట్లుగా సర్టిఫికేట్ సమర్పించాలి. దరఖాస్తు చేసుకునేందుకు స్క్రీన్ పై చూపిన వెబ్సైటులో రిజిస్టర్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు మీ జిల్లా పరిశ్రమల కేంద్రమును సంప్రదించండి. స్వయం సహాయక సంఘ మహిళలు మీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ లేదా అసిస్టెంట్ ప్రాజెక్టు మేనేజర్ను సంప్రదించండి.